జిల్లా ఆదాని కృష్ణపట్నం పోర్టుకు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సర్వేపల్లి శాసనసభ్యులు somireddy chandramohan reddy విచ్చేశారు. కృష్ణపట్నం పోర్టు నుంచి తమిళనాడులోని కట్టువపల్లి పోర్టుకి తరలిపోయిన కంటైనర్ టెర్మినల్ తిరిగి ఇంటికి వచ్చే వరకు పోరాటం చేస్తానని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు somireddy chandramohan reddy పోర్టు ప్రతినిధులతో చర్చలను జరిపారు. కంటైనర్ టెర్మినల్ తరలిపోవడంతో ప్రత్యక్షంగా 2000 మంది ఉద్యోగులు, పరోక్షంగా 10,000 మంది వీధిన పడ్డారు. ఇక వారందరికీ న్యాయం చేయాలని కోరారు. కంటైనర్ ఎగుమతులు జరిగితే నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, చిత్తూరు జిల్లాలో ప్రజలు పండించే పంటలు ఈ పోర్టు ద్వారా వ్యాపారం జరుగుతోందని జోస్యం చెప్పారు. అవసరమైతే మా ముఖ్యమంత్రికి చెప్పుకొని ఢిల్లీకి వెళ్లి ఆదాని చేతులు కాదు పట్టుకొని బ్రతిమలాడుకుని పోయిన పోర్టుని తిరిగి తెచ్చుకుంటామని ఆయన అన్నారు. కంటైనర్ టెర్మినల్ మళ్లీ తీసుకుని రావాలని, మళ్లీ కృష్ణపట్నం ఓడరేవు కలకలలాడాలని somireddy కోరారు.
దిగుమతులు, రైతులకు సంబంధించిన రొయ్యలు, చేపలు, బియ్యము, పొగాకు, మిర్చి, గ్రానైట్ మొత్తం ఎగుమతులు దిగుమతులు ఆగిపోతున్నాయి. ఆఖరణ డర్టీ పోర్టు కింద మిగులుతుందని జనవరి 20వ తేదీ చెప్పా, అదే జరిగింది. నేను ఆ రోజు చెప్పిన ఉత్త బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ తెచ్చి మా మొఖాన్ని కొట్టి మీరు కంటైనర్ పోర్ట్ ఎత్తుకెళ్ళిపోతున్నారు. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, గుంటూరుకి రైతులకు సంబంధించిన ఎగుమతుల్ని కిల్ చేస్తున్నారని చెప్పా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నోరు తెరవలే. ఇది ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఓనర్షిప్ 2039కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అవుద్ది. అటువంటిది ఆ రోజు 2019కి తెలుగుదేశం టైంలో సివి రావు గారు పెత్తనం ఇది ఓనర్షిప్ ఉన్నప్పుడు ఒక సంవత్సరానికి 9,50,000 నుంచి 10 లక్షల కంటైనర్లు ఎగుమతులు దిగుమతులు జరిగినాయి. దాదాపు 12,000 మంది దీని మీద బతికారు. డైరెక్ట్గా 2,000 మంది, ఇండైరెక్ట్గా 10,000 మంది ఉద్యోగాలు ఉన్నాయి. ఈరోజు అన్నీ పోయినాయి. రాష్ట్ర ప్రభుత్వానికి 900 నుంచి 1000 కోట్ల ఆదాయం వచ్చింది. ఈరోజు పోయింది. ఓన్లీ డర్టీ కార్గోగా మిగిలిపోయింది. దుమ్ము ధూళి మా మొఖాన, మా పొలాలు, మా గ్రామాలు, మా జీవితాలు మీకు తాకట్టు పెట్టాం. సివి రావు గారు 10 లక్షల కంటైనర్లు తీసుకుపోతే ఆఖరికి వైజాగ్, బాంబే, చెన్నై ఎయిర్పోర్టుతో పోటీ పడితే అటువంటిది ఈరోజు జీరో చేసేస్తే మేమేమనుకున్నాము, సివి రావు గారు 10 లక్షలు అంటే అదానీ గారు 20 లక్షలకు తీసుకుపోతారనుకున్నాం. ఇట్లా మునిగిపోద్ది పోర్ట్ అని చెప్పి మేము అనుకోలే. ఇక్కడున్న రైతులు వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చిన భూములు హ్యాండ్ ఓవర్ చేసి ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. కట్టుబట్టలతో గ్రామాలు ఖాళీ చేసిపోయినారు. ఆ రోజు 7 లక్షల రూపాయలకి ఎకరా ఇచ్చాం. ఈరోజు 50 లక్షలు, 60 లక్షలు, కొన్ని రోడ్ సైడ్ కోటి రూపాయలు ఉన్నాయి. రైతులు ఉన్న ఆస్తులు బాగొట్టుకున్నారు.
ఈరోజు దుమ్ము ధూళి మిగులుతా ఉంది. అందుకే నేను చెప్తుండా, ఇప్పుడు చెప్పొచ్చాం, జీజే రావు గారికి చెప్పొచ్చాం, అయ్యా అదానీ గారి లాంటి ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన ఆయనకి వరల్డ్లో రిచెస్ట్ మ్యాన్లో 12, 13 ర్యాంకులో ఉన్నాడు ఆయన. ఆయనకి ఇదంతా ఎంత, ఇది ఒక బొట్టు, నీటి బొట్టుతో సమానం ఆయనకి. అటువంటిది ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్పాం. మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని పార్టీలు ఏం కావాలో చెప్పండి, మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటాం. మేమందరం ఒకటే నిర్ణయించుకున్నాం, దీంట్లో రాలేదు, కూటమి అందరం కలిసి పార్టీలు ఎవరు వాళ్ళు తీసుకుని ఢిల్లీ పోతాం, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తాం, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తాం, అదానీ గారి చేతులు పట్టుకుంటాం, కావాలంటే కాళ్ళు పట్టుకుంటాం, కానీ వదిలిపెట్టాం.